యాక్సిడెంట్స్ ప్రివెన్షన్ కోసం ఆ, ఈరోజు గ్యా గ్యాదర్ కావడం జరిగింది. నేను జనరల్ టాపిక్స్ మేము చూస్తున్న ప్రాక్టికల్గా పోలీస్ మా నిజ ఆ, మేము చూస్తున్నటువంటి దాన్ని బట్టి నేను రెండు మాటలు షేర్ చేసుకుంటాను మీతో. డ్రైవర్ అనేవాడు మెయిన్ ఓపిక ఉండాలండి. అంటే పేషెన్స్తో డ్రైవ్ చేయాలి. డ్రైవర్ అనేవాడికి ఎట్టి పరిస్థితుల్లో కోపం రాకూడదు. ఓవర్టేకింగ్లో కానీ డ్రైవింగ్ పోస్ట్లో కూర్చుంటే చాలా పేషెన్స్తో ఉంటే పేషెన్స్తో ఉండి కోపం లేకుండా ఉండేవాడైతేనే కరెక్ట్. రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు. ఓవర్ కాన్ఫిడెంట్తో కూడా ఒక్కోసారి ఓవర్టేకింగ్ ఓవర్టేకింగ్స్ చేస్తూ ఉంటారు. అదొకటి. ఇంకొకటి మెయిన్ కారణం వచ్చేసి యాక్సిడెంట్స్ ఎక్కువ జరగడానికి కారణం మేము గమనించింది ఏంటంటే డ్రింక్ చేసి చేయడం ద్వారా మ్యాక్సిమం మ్యాక్సిమం యాక్సిడెంట్స్ అవి. లేదంటే అర్లీ మార్నింగ్ హార్డ్ అవర్స్లో ఎవరైతే డ్రైవింగ్ చేస్తుంటారో అది మోస్ట్ డేంజర్. వాడు డైలీ డే అంతా రెస్ట్ తీసుకొని నైట్ అంతా డ్రైవ్ చేసే వాళ్ళైనా కూడా మోస్ట్ డేంజరే. అది ప్రాణాల చేతిలో పెట్టుకొని జర్నీ చేయడం అండి. అది కూడా కాస్త ఆ, అటువంటి జర్నీస్ చేయకుండా ఉండడం best. Main drunk and drive మొన్న చూసాం బస్ యాక్సిడెంట్. ఇంకా శవాల ముందర చూస్తే మాకు అసలు కన్నీళ్ళు ఆగలేదు. ఎందుకంటే వాళ్ళు చనిపోయిన తీరు కూడా చాలా దారుణం అండి. ఒక ఫ్లైట్ ఫ్లైట్ జర్నీ ఫ్లైట్లో పోతూ చనిపోతే అది మరణం ఏంటో తెలియకుండా, చావు ఏంటో తెలియకుండా, నొప్పి ఏంటో తెలియకుండా చేస్తారు విత్ ఇన్ సెకండ్స్లో. కానీ ఈ బస్ యాక్సిడెంట్ ఏంటంటే కళ్ళెదుటిగా చావు కనపడుతూ వాళ్ళ ప్రాణాన్ని సేవ్ చేసుకోలేక చేయి కాలిపోతుంది, కాలు కాలిపోతుంది, నెత్తి కాలిపోతుంది, మొత్తం అంటే బ్రతికుండి నరకం చూస్తూ చనిపోయినారండి. అది అట్లా ఇట్లా చావు కాదు. దాని అంతటి కారణం ఏమంటే మీరు చూసినారు, మీరు మీకు ఆల్మోస్ట్ న్యూస్ వచ్చింటుంది. ఒక ఇద్దరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి రోడ్డు మీద చావడంతో ఆ బ్లా- ఏమంటారు బైక్ బ్లాస్ట్ కావడము, బస్సు ఫైర్ కావడము, దానికి తోడు అందరూ నిద్రావస్థలో ఉన్నారు అర్లీ మార్నింగ్ కనుక. మెయిన్ ఏమంటే యాక్సిడెంట్లో మెయిన్ ముఖ్య కారణం ఏమంటే డ్రంక్ అండ్ డ్రైవ్ ద్వారా కూడా మేజర్ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. దయచేసి డ్రైవర్ పోస్ట్లో కూర్చునే వాళ్ళు నేను కొంచెమే తీసుకున్నాను, నేను క్యాపబుల్ ఉన్నాను, నేను బాగున్నాను, ఇవన్నీ వద్దండి. డ్రైవింగ్ పోస్ట్లో ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తాగకూడదు. అట్లా ఎవరైనా ఉన్నా కూడా మేము పోలీస్ పరంగా కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you. చాలా అతి ఈజీగా చనిపోతున్నారు దేంట్లోనన్నా అంటే యాక్సిడెంట్లోనే అండి. ఇది గుర్తుపెట్టుకుని డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మనల్ని నమ్ముకొని ఎన్నో ప్రాణాలు మన ఇంట్లో జర్నీ చేస్తుంటే కనుక చాలా జాగ్రత్తతో మిమ్మల్ని నమ్ముకొని మన వెనకాల ఉన్న పిల్లలే కాకుండా మనల్ని నమ్ముకొని మన పిల్లలు మన ఫ్యామిలీ ఉంటుందని గుర్తించుకొని చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారం. జై హింద్. Thank you.